ఏమ్రా వీడు గుట్టు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈడే తిరిగకపోతాండది ఈరోజు. వచ్చేయండి వెళ్ళిపోదాము. ఎట్లుంది చూస్తాండరా? మురబాగలు ఇంకా దొంగిలించుకొచ్చి ఈడు పెట్టినట్లు ఉంటారప్ప వీళ్ళు. రండి వెళ్ళిపోదాము. మెట్లు దిగ్దామని పోతానే ఎలుక పిల్ల వచ్చా. ఏమరా వీడు ఎట్లుండాడని చూసుకుంటానే దిగేస్తాను నేను. ఏమప్ప ఈ మెట్లు ಯಾವ రోజు చేసిండారు అని అర్థమవుతా ఉండే నాకు. ఏమి దిగకు కూడా అవుతా ఉండే, మూతి పనులు ఏమైనా రాలిపోతాయా అనేసి భయం అవుతా ఉంది అట్లే దిగుతా ఉంటే. అవునప్ప అంత చిన్నగా ఉండాయి చూస్తుండేది ఏమి మీరా? రాండి వెళ్ళిపోదాము, పోయి చూద్దాం. వచ్చేస్తుంది ప్లేస్కి అయితే వస్తానే గుట్టు కానుకనే ఉన్నింది. ఇది చూడ పెద్ద చెరువు ఇది. ఎంత పెద్ద చెరువు అంటే మీరు కూడా చూడొచ్చు. ఇదేమప్ప ఇది, జనాలు నడిచి నడిచి అట్లే బండ్ల పైన కాలు పడిపోయినాయి కదప్ప. ఎవరు అప్ప ఈ కాళ్ళు అని చూస్తే నాకు కూడా అర్థం కాలేదు. మీవే ఏమో కామెంట్ చేయండి, నాకైతే తెలియదప్ప, మీవే ఉంటాయి అవి. ఇది మధురైలో ఒక మధురై ఇంకా ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉండేదప్ప ఈ గుడి. గుట్టు కూడా ఆడే ఉండేది. ఇది మురుగన్న పాదాలు అని చెప్తా ఉన్నారు వీళ్ళు. అడిగితే ఊరికే జోక్ చేస్తాను మీకు, రాండా. ఇటు పోతానే మనకి పెద్ద కొండ కనిపిస్తాను కదా, ఏమ్రా ఇట్లుంది అనేసి చూస్తాను. ఎండు చాలా ఉంది, తమిళనాడు తెలుసు కదా. మళ్ళీ నాకు జూమ్ చేస్తాను ఏమ్రా ఉంది పైన అనేసి. పైన దర్గా ఇంకా ఏమేమో ఉన్నాయప్ప, పోయి చూద్దామని పోయే వరకు వాళ్ళు ఈ పొద్దు ఎవరో ఇద్దరు చచ్చిపోయిండారు అనేసి నాకు వదలలేదు. అందుకని ఈ పక్కే వచ్చేస్తే మళ్ళీ ఇంకా ఈ పక్కైనా చూసుకొని పోదామా, ఇంత దూరం వచ్చింది కదా తిరుక్కొని పోదామనేసి. వాటర్ చూడొచ్చు మీరు ఎంత క్లీన్గా ఉందనేసప్ప. జనాలు కూడా దానిలో స్నానాలు చేసేదే లే. చూపిస్తాం చూడండి ఎట్లు దుక్కుతున్నారు మా పిల్లల్లో, పంది పిల్లల్లాగా దొరలాడుతున్నారప్ప. చూడప్ప వీడబ్బా మా భలే. ఈ మధ్యలో మెట్లు ఉన్నాయప్ప. ఆ మెట్లు వాడు నడుస్తుంది నన్ను చూపిస్తాను లేదా, అట్లా నడుచుకొని పోయేదంట ఆ పొద్దు దీపాలు ఎత్తుకొని. ఇప్పుడు నీళ్ళు వచ్చేస్తున్నాడు అనేసి ఎవరు పోతాంలే, నీళ్ళు లేకపోతే ఈడ దీపాలు ఎత్తుకొని పోతారంట. మళ్ళీ ఇంకా అన్ని ఇంకా నడుచుకొని ఈ పక్క గుడిలోకి వస్తారు జనాలు. మీకు ఐడియా ఉంటుంది కదా, ఈ గుడికి వచ్చింటారు ఎవరైనా, మన వీడియో చూసేవాళ్ళు ఎవరైనా వచ్చింటే కామెంట్ చేయండి, ఇది ఏడుంది నీ ప్లేస్ చూడండి. ఇదే ఈ గుడి. ఇట్లా దీపాలు ఎత్తుకొని ఈ గుడిలోకి వచ్చారంట. అన్ని ఇంకా భలే ఉందప్ప. నేనంతా పోయి తిరుక్కొని వస్తాను, చల్లగా ఉంది చూడొచ్చు. ఈడ మన నీళ్ళు సెంటర్లో ఎట్లుందప్ప ఇదే నెమలి భలే ఉందప్పు చూసేదానికి. మళ్ళీ ఇంకా ఆ పక్క వెళ్ళిపోదామనేసి పోదామనే వరకు పిల్లలు అనుకుంటే పెద్దోళ్ళు వచ్చిండారు కదప్ప ఈ పక్క కూడా. ఏమన్నా ఇట్లుండే వాటర్ ఇంత గలీజ్గా ఉంది, ఎట్లా స్నానం చేస్తారు, దాంట్లో బట్టలంతా ఉతుకుతా ఉన్నారు కదా, చాలా గలీజ్గా ఉంది అనే వరకు ఏం చెప్పేది నేను లేట్ అయిపోతాను తప్ప దుమ్ముకుతా ఉండారు వాళ్ళు. ఏం చేసి చెప్పేది నేను. చూడు నీళ్ళు కూడా చూడొచ్చు మీరు, చాలా గలీజ్గా ఉంది. మన వాళ్ళు ఎవరైనా వచ్చే స్నానాలు చేయకుండా ఎట్లుందప్ప, దీనికి ఏం చెప్తారో కామెంట్ చేయండి. నాకైతే దీని పేరు తెలీదు.
నిజమే చెప్తా ఉండేది, నాకైతే తెలియదప్ప, మీరే చెప్పాలా. చూడండి అప్ప ఎట్లు దూకుతున్నారు అనేసి. వాడు చూడు నీళ్ళు కలబడుతుంటే ఎట్లు గలీజ్గా ఉంది. ఇది మనకి మూల మూలలో నాలుగు మూలలో నాలుగు ఉన్నాయప్ప ఇవే. ఇది ఎందుకు పెట్టిండారో నాకు కూడా అర్థం కాలేదు. అలా నాకేం ఇట్లుంది వాటర్ ఎట్లా స్నానం చేస్తాను వాళ్ళకి తిట్టే.